గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము మొదటి వచనం. ఈ స్వాతంత్రము అనుగ్రహించి క్రీస్తు మనల్ని స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. పౌలు గారు రాస్తున్నారు, ఈ స్వాతంత్రము దేవుడు మనకు అనుగ్రహించారు. కాబట్టి క్రైస్తవులు అందరూ కూడా ఇప్పుడు స్వతంత్రులు. వారి మీద ఏ నియమము లేదు, ఏ అధికారము కూడా లేదు. అయితే ఈ మాట చెప్పగానే కొంతమందికి ఆలోచన రావచ్చు, అది స్వతంత్రం అంటే ఏంటి? ఈరోజు చాలామంది అనుకుంటూ ఉన్నారు. సోషల్ మీడియాలో కూడా ఒక పోస్టు వైరల్ అవుతూ ఉన్నది. ఒక తాబేలు ఉన్నది, తన సెల్లోంచి బయటకు వచ్చేసి బయట ఉండి అంటుంది, ఇక నాకు స్వతంత్రం వచ్చేసింది అంటుంది. అది స్వతంత్రం అనుకుంటున్నది కానీ, నేను ఇండిపెండెన్స్ వచ్చింది అనుకుంటున్నది కానీ దానికి ఉన్న ప్రమాదాన్ని గుర్తించడం లేదు. ఈరోజు చాలామంది యువత అలాగే అనుకుంటున్నారు, ముఖ్యంగా అమ్మాయిలు. మాకు ఇంకా స్వతంత్రం వచ్చింది, మేము ఏం బట్టలు వేసుకున్నా కూడా పర్వాలేదు, మా ఇష్టానుసారంగా ఉంటాము. మేము కాలేజీకి వచ్చేసాం కాబట్టి ఇంకా మా మమ్మీ డాడీ మాట మేము వినవసరం లేదు, ఎవ్వరికీ మేము భయపడే అవసరం లేదు అనుకుంటున్నారు. అబ్బాయిలు కూడా అలాగే అనుకుంటున్నారు, మాకు స్వతంత్రం వచ్చేసింది, మేము సినిమాలకు వెళ్తాం, షికార్లకు వెళ్తాం, అక్కడ తిరుగుతాం, ఇక్కడ తిరుగుతాం, మమ్మల్ని అడిగేది ఎవరు అనుకుంటున్నారు. స్వాతంత్రము అంటే విచ్చలవిడితనం కాదండి. స్వాతంత్రం వచ్చిందని చెప్పి ఎవరిని లెక్క చేయొద్దని కాదు. ఇక్కడ దేవుని వాక్యం ఏం చెప్తుంది? మీరు స్వతంత్రులు అంటే దాని అర్థం ఏంటి? ఏది పడితే అది చేయమనా? కాదు. దేవుని వాక్యం తెలియజేస్తుంది, ఇజ్రాయేల్ ప్రజలకు కొన్ని కట్టడలు నియమించారు, మీరు ఈ రకంగా ఉండండి, ఆ రకంగా ఉండండి, మీరు ఇది చేయండి, అది చేయండి అని. కానీ క్రైస్తవులకు దేవుడు ఎక్కడా కూడా మీరు ఇలాగే ఉండండి అని చెప్పలేదు. కారణం ఏంటంటే ఆజ్ఞకు భయపడేవాడు క్రైస్తవుడు కాదు. కొంతమంది అడుగుతూ ఉంటారు, మద్యం తాగొద్దని బైబిల్ ఎక్కడుందండి? కొత్త నిబంధన సంఘానికి ఎక్కడుందండి? ఒకవేళ ఉందా లేదనేది కాదు ఆలోచించవలసింది క్రైస్తవుడు. నా ప్లేస్లో యేసుక్రీస్తు ప్రభు ఉంటే ఏం చేస్తాడు? అది క్రైస్తవ్యం. ఆజ్ఞకు భయపడి జీవించేది కాదండి క్రైస్తవ్యం అంటే. భయపడి చేసేది కాదు పరిశుద్ధత అంటే. మనకి అన్నీ చేయడానికి అన్ని అవకాశాలు ఉన్నాయి, కానీ చెయ్యము. పౌలు గారు అంటున్నారు కదా, అన్నిటి యందు నాకు స్వతంత్రము గలదు కానీ అన్నీ చేయదగినవి కావు. నేను ఏదైనా చేయగలను, ఏదైనా చేయొచ్చు, కానీ నేను చెయ్యను. అదే క్రైస్తవ భక్తి. చేతులు అన్నీ కట్టేసి, కాళ్ళు కట్టేసి, ఒక చోట పెట్టేసి మూడు రోజుల తర్వాత తీసుకొచ్చి ఎంత పరిశుద్ధుడు చూడండి, ఒక్క దొంగతనం చేయలేదు అన్నాడు అనుకోండి, వాడికి అవకాశం లేదు కాబట్టి చేయలేదు.
సీసీ కెమెరాలు పెట్టి వీళ్ళందరూ కూడా మంచి వర్కర్స్ అని చెప్పలేం. సీసీ కెమెరాలు లేకుండా, యజమానుడు లేకుండా ఎవరైతే పనిచేస్తున్నారో వారే మంచి వర్కర్ అవుతారు. టీచర్ ఉన్నంతసేపు సైలెన్స్గా కూర్చునే పిల్లలు మంచి విద్యార్థులు కాదు. టీచర్ ఉన్నా లేకపోయినా అల్లరి చేయని వారే మంచి విద్యార్థులు. అలాగే మనకు అన్నీ ఉన్నాయి, అన్నిటికీ అవకాశం ఉంది. మొదటి రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము పదహారమ్మ పదిగా పదహారు వచనం.
స్వతంత్రులై ఉండియు దుష్టత్వమును కప్పిపెట్టుటకు
స్వతంత్రులై ఉండియు దుష్టత్వమును కప్పిపెట్టుటకు
మీ స్వాతంత్ర్యమును వినియోగపరచక
మీ స్వతంత్రమును వినియోగపరచక దేవునికి దాసులమని లోబడి ఉండుడి.
దేవునికి దాసులమని లోబడి ఉండుడి.
చాలండి. దేవుని వాక్యం ఏమని తెలియజేస్తున్నాడు? మీరు స్వాతంత్రులై ఉన్నారు, దాన్ని దేనికోసం వినియోగించకూడదట? దుష్టత్వమును కప్పిపెట్టుటకు వినియోగించకూడదు. అయితే ఇప్పుడు కొన్ని మాటలు చెప్తాను, మీలో కొంతమందికి అవి మీకోసమే అనుకున్నారనుకోండి, నన్ను తిట్టుకోకండి, మార్చుకోండి. ఓకే. ఇప్పుడు ఆషాఢ మాసం వచ్చింది. ఆషాఢ మాసంలో ఖచ్చితంగా గోరింటాకు పెట్టుకోవాలి. అయితే ఇప్పుడు గోరింటాకు పెట్టుకున్న వాళ్ళు అందరూ తప్పు చేశారని నేను అన్నాను. మాకు స్వతంత్రం ఉంది. అయితే ఆ స్వతంత్రాన్ని మనం ఎలాగా కప్పిపెట్టుకుంటామంటే, ఆషాఢ మాసంలో వర్షాలు వస్తాయని గోరింటాకు పెట్టుకోవడం మంచిది అని కప్పి పెట్టుకుంటే, అలా కప్పి పెట్టుకోవద్దు. ఇప్పుడు క్రైస్తవ పెళ్ళిలో తమలపాకులు ఇస్తున్నారు. ఏమో తమలపాకులు ఎందుకు ఇస్తున్నారు అని అడిగితే వారు ఏం చెప్తారంటే, తమలపాకులు జీర్ణశక్తికి మంచిదండి. సరే, తమలపాకులు జీర్ణశక్తికి మంచిది, మరి మీ ఇంట్లో కృతజ్ఞత కూడికి పెట్టుకున్నప్పుడు కూడా ఇవ్వచ్చు కదా, అప్పుడు ఇవ్వం. అంటే కారణం ఏంటి? మన ఉద్దేశం ఏంటి అనేది అక్కడ తెలిసిపోతుంది. అయితే మిమ్మల్ని ఎవరిని నేను తప్పు పడతలేదు, నా పెళ్లిలో కూడా తమలపాకులు ఇచ్చారు. ఎందుకంటే అప్పుడు మేము సగం మారిన క్రైస్తవులం కాబట్టి. నేను అందుకే ప్రతిసారి మీకు చెప్తాను, మీరు ఎలాగుండండి అని ఎవరూ చెప్పే అధికారం లేదు. మనం ఎలాగుండాలో మనకే తెలియాలి. ఇంతకుముందు కూడా తెలియజేశాను, మా అమ్మాయి పుట్టినప్పుడు జెసికాకి అన్నీ చేసాం మేము, నల్లతాళ్ళు కట్టాము, బొట్లు పెట్టాము, అన్నీ చేసాం. కానీ జాన్ వెస్లీ వచ్చేటప్పుడు చేయలేదు. కారణం ఏంటంటే మేము ఆత్మీయతలో ఎదిగాము. ఎప్సిబాని బట్టి నేను చాలా సంతోషించాను. గత వారం ఆ పాపను తీసుకొచ్చినప్పుడు అతి కొద్ది మంది క్రైస్తవులనే చూస్తాం పిల్లల్ని ఆ విధంగా. మిగతా పిల్లలు ముఖం ఎలాగుందో చూద్దామంటే ముఖం కనిపించుకోకుండా మొత్తం పులిమేస్తారు అంతా కూడా, దాన్ని మళ్ళీ సమర్థించుకుంటూ ఉంటారు. ఏమ్మ అమ్మాయికి ఎలాగ కాటికి మొత్తం ముఖానికి రాసంటే కాటికి కళ్ళకు మంచిదండి, మరి అబ్బాయికి? అలా ప్రతిదాన్ని మనం కవర్ చేసుకోవద్దు.
ఏమ్మా నువ్వు అన్యురాలి వల్లే వెళ్ళి పసుపు రాసుకుంటున్నావు ఎందుకమ్మా అంటే వాళ్ళు అంటారు కదా, పసుపు కాళ్ళకు మంచిదండి, యాంటీబయాటిక్. మరి మిగతా టైంలో ఏమైంది? ఆదివారం చర్చకు వచ్చినప్పుడు కూడా రాసుకోవచ్చు కదా అక్కడ పెట్టుకుని, అప్పుడు ఎందుకు రాసుకోం? కారణం ఏంటంటే మనం ప్రతిదీ కూడా ఏం చేస్తున్నామంటే కప్పి పెట్టుకుంటున్నాం. కప్పి పెట్టుకోవద్దండి. తప్పు అయిపోయిందా, నా వల్ల తప్పు అయిపోయిందని ధైర్యంగా చెప్పండి. తప్పును ఎప్పుడు ధైర్యంగా ఒప్పుకోగలమంటే మనలో ఆత్మీయత ఉన్నప్పుడే. నేను ఇన్ని చేశానని ఎలా చెప్పగలుగుతున్నాను? ఆత్మీయంగా ఎదిగాను కాబట్టి చెప్పగలను. లేకపోతే నేను ఇప్పటికీ అక్కడే ఉన్నాను అనుకోండి, నేను మీకు చెప్పే స్థితిలో ఉండను. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా ఈరోజు మనం ఏదో చేసాం కాబట్టి అని అనడానికి లేదు. ఈరోజు చేసి ఉండొచ్చు, కానీ ఆత్మీయతగా ఎదిగి కొద్దిగా మనం ఏం చేయాలంటే కప్పి పెట్టుకోవద్దు. ఓహో ఇలా చేయకూడదేమో, నల్లతాళ్ళు కట్టుకోకుండా అని చెప్పామనుకోండి, మమ్మల్నే అంటారా అనుకోకూడదు. అది ఆలోచించాలి, ఎందుకు కట్టుకున్నాం, ఎందుకు కట్టుకోకూడదు. నేను సండే స్కూల్ నడిపిస్తూ ఒక చోట చెప్పాను, ఒక పాపకు చూసి అడిగాను, ఏమ్మా మీరు ఈ మధ్య కాలంలోనే దేవుణ్ణి నమ్ముకున్నారా అంటే ఆమె లేదు, మా అమ్మగారు క్రైస్తవురాలే, మా అమ్మమ్మ గారు కూడా క్రైస్తవురాలే అంటే అన్న మరి ఎందుకమ్మ మీరు నల్లతాళ్ళు కట్టుకున్నారంటే మా అమ్మ కట్టిందండి, ఆమె ఎప్పటి నుంచో క్రైస్తవురాలే, ఆమె పిల్లలకి నల్లతాళ్ళు కట్టింది. చెప్పాను, ఏం మరి ఎందుకు కట్టుకున్నారమ్మా అంటే వాళ్ళు అంటున్నారు కదా మాకు ఇది విగ్రహం కాదండి అంటే సమర్థించుకుంటూ ఉన్నారు. నేనన్న విగ్రహం అని నేను చెప్పడం లేదు, కానీ అది ఒక ఆచారము. నల్లతాడు ఎందుకు కట్టుకుంటున్నారనేది తెలిస్తే అసలు కట్టుకునే కట్టుకోరని వాళ్ళకి చెప్పడం జరిగింది. ఈ విషయాలు మీకు ఎందుకు చెప్తున్నంటే మనకు స్వతంత్రం ఉన్నది, కానీ మనం దేన్ని కూడా కప్పి పెట్టుకోవద్దు. దానికి ఇంకోటి చెప్పొద్దు. చాలామంది ఈరోజు సోషల్ మీడియాలో వాక్యం విందామని మనం ఓపెన్ చేస్తే ఒక అర నిమిషమే, నిమిషం కూడా కాదు, ఒక అర నిమిషం వాక్యం ఉంటే మిగతాదంతా కూడా కాంట్రవర్సీ. ఈరోజు మీరు ఏది కొట్టండి, ఆ మల్లెపూలు గొడవే వస్తుంది సోషల్ మీడియాలో. తర్వాత ఏదైనా అన్నారనుకోండి ఇంకోటి, అలాగే ఎవరు ఏం చేశారు అనేది ఆలోచిస్తున్నారు, కానీ నేనేం చేశాను అనేది ఆలోచించేవారు తక్కువైపోతూ ఉన్నారు. షాలేం రాజు గారు గొప్ప దైవ సేవకుడే, అందులో సందేహం లేదు. అనేక మంది ఆత్మలను రక్షించిన వాడే, అందులో సందేహం లేదు. హిందువుల మనోభావాలు దెబ్బకుండా దెబ్బ తినకుండా సువార్త చెప్పాలని ప్రయత్నం చేసేవాడే, అందులో సందేహం లేదు. కానీ ఆయన అన్న మాట అయితే తప్పే. ఎందుకు అంటే సగం చెప్పి విడిచిపెట్టకూడదు. ఆయన చెప్పాడు, దాన్ని కొద్దిగా వివరించి చెప్పాలి, ఎవరి కోసం నేను అంటున్నాను అనేది చెప్పాలి. ఒక ఆయన ఒక డాక్టర్ దగ్గరకు వచ్చాడట. వచ్చి అయ్యా ఒళ్ళంతా నొప్పి వస్తుంది అన్నాడట. ఎక్కడెక్కడ నొప్పి వస్తుందంటే నడి నెత్తి నుంచి అరికాలు వరకు నొప్పి వస్తుందండి, ఎక్కడ ముట్టుకున్నా నొప్పి వస్తుందండి అని చెప్పాడట. ఆ డాక్టర్ ఏం చేశాడు, మొత్తం అంతా పరీక్షలు చేశాడు. చేసిన తర్వాత చివరికి అన్ని టెస్టుల రిపోర్ట్లు వచ్చినాయి, అన్ని నార్మలే వచ్చినాయి. ఏమైందని చూస్తే అతని ఏలికి దెబ్బ తగిలిందట.
ఏలికి దెబ్బ ఉంది కాబట్టి ఎక్కడ పట్టుకుంది ఏమవుతుంది? ఆయనకి నొప్పి తెలుస్తుంది. కానీ ఎక్కడ వేయాలి మందు? ఏలికే వేయాలి. కానీ ఈరోజు సేవకులుగా పిలువబడుతున్నారు. ఏం చేస్తున్నారంటే అసలు విషయం వదిలేసి అనవసరం విషయాలన్నింటినీ చర్చకి తీసుకొచ్చి మళ్ళీ దాన్ని కప్పిపుచ్చే వాళ్ళు కొంతమంది. ఆయనకు సపోర్ట్గా ఉన్న వాళ్ళేమో ఈయన పర్వాలేదు మంచిగా చెప్పాడంట, సపోర్ట్గా లేని వాళ్ళేమో ఈయన ఇలాగ అనకూడదు, వాళ్ళందరికీ క్షమాపణ చెప్పాలంట. రకరకాలుగా కప్పిపుచ్చుకుంటున్నారు. ఈరోజు నేను మీకు చెప్పాలన్నది ఒకటే విషయం, దేవుడు మనకి ఏ ఆజ్ఞ ఇవ్వలేదండి. ఒక సహోదరి అడిగింది నన్ను, అన్నయ్య క్రైస్తవులు ఏం చేయకూడదు ఏం చెయ్యాలి అని. నేనన్నాను కదా, క్రైస్తవులకి ఏ ఆజ్ఞలు లేవమ్మా అన్న. అదేటన్నయ్య ఎలాగైనా జీవించాలా? నేను నిన్న సురేష్ గారు వాక్యం చెప్తే ఒక మాట తెలియజేశారు యోహాను సువార్త నుంచి, దేవుడు మనం ఏది అడిగినా ఇస్తాడు అని. మరి ఏది అడిగినా ఇచ్చేస్తాడా అంటే దాని పై వచనం చదువుకోవాలి. క్రీస్తు వాక్యము మీలో ఉన్న ఎడల ఏది అడిగినా ఇస్తాడు. క్రీస్తు వాక్యం మనలో ఉంటే అడుగుతామా? ఈ లోకం అడుగుతామా? అడగం. అలాగ ప్రతిదీ మనం ఆలోచించినప్పుడు దేవుని వాక్యంతో నింపబడిన క్రైస్తవుడికి స్వాతంత్రం ఇచ్చాము అంటే ఏం చేస్తాం? నీకు పది గంటల సమయం ఇచ్చామన్నారు అనుకోండి, వాక్యం తెలిసిన క్రైస్తవుడు అయితే ఆ పది గంటలు నేను ఎలా ప్రార్థన చేసుకోవాలి, ఎలా వాక్యం చదువుకోవాలి, ఏ విధంగా నేను దేవునిలో ఎదగాలి అనుకుంటాడు. అలా కాకుండా ఒక వ్యక్తిని బంధించి నువ్వు బైబిల్ చదువు అన్నామనుకోండి, ఎంతసేపు చదువుతాడు? ఎంతసేపు అయితే మనం బంధించి ఉంచుతామో అంతసేపే చదువుతాడు. అందుకే యేసుక్రీస్తు ప్రభు ఒకటే మాట, ఇజ్రాయేలు ప్రజలకు ఆజ్ఞలు ఇచ్చాడు కానీ క్రైస్తవులకి ఆజ్ఞలు ఇవ్వలేదు. కారణం ఏంటంటే నువ్వు ఇలాగే ఉండు అంటే భయపడి ఉంటాడు. భయపడి ఉండేది పరిశుద్ధత కాదు, భయపడి చేసేది భక్తి కాదు. భక్తి అంటే ప్రతి ఒక్కరు ఆలోచించుకోవాలి, యేసు వలె నేను ఉండాలి. అలా ఆలోచించుకున్నప్పుడు మన ఆత్మీయతలో ఎదుగుతాం. దేవుని బల్ల దగ్గరకు వచ్చే మీరందరూ కూడా ఒకసారి మిమ్మల్ని ఆలోచించుకోండి. ఈరోజు నేను ఒక పని చేశాను, యేసుక్రీస్తు ప్రభు నా ప్లేస్లో ఉంటే ఆ పని చేస్తాడా? కప్పి పెట్టుకోకండి. ఈయన ఎలా చెప్తున్నాడు, ఈయన చేయలేదా అనకండి. నేను ధైర్యంగా చెప్పగలను. చిన్నప్పుడు మీ అందరికన్నా ఎక్కువ గోరింటాకులు పెట్టుకున్నవాడిని నేను. ఆడపిల్లలాగా రెండు చేతులకి పెట్టేసుకునేవాళ్ళం ఆషాఢ మాసం వస్తే. కానీ ఈరోజు నా ఒంటి మీద బంగారం కూడా ఉండదు. అయితే బంగారం పెట్టుకోవద్దని నేను వాక్యం ఎప్పుడూ చెప్పను. కారణం ఏంటి? ఇలా చెయ్యండి ఇలా చేయకండి అనేది కాదు క్రైస్తవ భక్తి అంటే. నేను ఎలా చెయ్యాలి, దేవుని శరీరంలో దేవుని రక్తంలో పాలు పంపులు పొందుతున్న నేను ఏ విధంగా ఉండాలి, నా దేవుడు నా అలా ఉంటే ఏం చేస్తాడు? ఈరోజు నాకు సమయం దొరికింది, తల్లిదండ్రులు ఇంటి దగ్గర లేరు, నేనేం చేస్తున్నాను అనగానే మీకు అందరికీ ఏం గుర్తు రావాలి? రక్షణ పొందిన పిల్లలకి జెసికా లేకపోతే మిల్కా ఎవరైనా రక్షణ పొందిన వారు, లేదంటే ఇక్కడ రక్షణ పొందిన వాళ్ళకి ఏం గుర్తు రావాలి?
నా దేవుడు ఈరోజు యేసుక్రీస్తు ప్రభు ఇంట్లో ఉంటే ఏం చేస్తాడు, అదే నేను చేస్తాను. అలా గుర్తొచ్చిన రోజు ఇంకెవరూ చెప్పవసరం లేదు మనకి ఏ భక్తి కూడా. అలా గనక మీరు అలవాటు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మనం ఆత్మీయంగా ఎదుగుతాము. ఒకరు మనల్ని వేలెత్తి చూపించలేని జీవితం జీవించుతాము. ఒకరోజు రాకపోయేటప్పటికీ దేవదూతలు కూడా వచ్చి మన దగ్గర అడుగుతారు, యేసుక్రీస్తు ప్రభు కోసం కొద్దిగా మాకు చెప్పండి అని అడుగుతారు. సపోజ్ మీరే ఉన్నారు బేతేలు సంఘస్థులు, రేపు పరలోకం వెళ్ళిపోయిన తర్వాత కెరూబులు సెరాపులు మీ దగ్గరకు వచ్చి అడుగుతాయట, యేసయ్య మహాత్యం మాకు చెప్పండి అని. అదే దేవుని వాక్యంలో ఉంటుంది. సంఘానికి దేవుడిచ్చిన ఆధిక్యతలు మామూలు కాదండి, చాలా గొప్ప ఆధిక్యతలు ఉన్నాయి. ఆధిక్యతలో కొన్ని ఆధిక్యతలు ఏంటంటే సంఘమే వెళ్ళి దేవుని గొప్పతనం దేవదూతలకు చెప్తుంది. ఎందుకంటే దేవదూతలకు కూడా దేవుడు ఇప్పటికీ అర్థం కాలేదు. అంత గొప్ప స్థితిలో ఉంచడానికి దేవుడు మనల్ని పిలిచాడు కాబట్టి ఎవరో చెప్పారని కాదు, ఎవరో అంటారని కాదు, మనకు మనమే మార్పు చెందుదాం, మనకు మనమే భక్తిగా జీవించుదాం, మనకు మనమే టార్గెట్లు పెట్టుకుందాం. ఎవరో చెప్పారని కాదు, ఎవరితో పోల్చుకుని కాదు, ఎవరో అన్నారని కాదు. ఈరోజు నేను మీకు చెప్పానని మీరు మారమని కూడా నేను అనను. ఎందుకు అంటే ఎవరో చెప్తే మారేది భక్తి కాదు, ఎవరో చూస్తారని. ఇక్కడ చింతల్లోనే ఒక సంఘం ఉంది, సునీల్ బ్రదర్కి తెలుసు, పేరైతే చెప్పను. వాళ్ళ గోడ నిండా మొత్తం ఈ చివరి నుంచి ఆ చివరకు బొట్టు బిళ్ళలు ఉంటాయి. కారణం ఏంటంటే బొట్లు పెట్టుకుని వస్తారు, తర్వాత తీసేసి ఆ గోడకు పెట్టి లోపలికి వెళ్తారు, వెళ్ళేటప్పుడు మర్చిపోయి వెళ్ళిపోతారు మళ్ళీ. ఆ రకమైన భక్తి వద్దు. మీకు బొట్టు పెట్టుకోవాలన్నారా పెట్టుకోండి, తీసేయాలా తీసేయండి అంతే. అంతేగాని సునీల్ గారు వస్తున్నారని తీసేసి ఇక్కడ పెట్టేసుకోవడం, లేకపోతే ఇంకొక సిస్టర్ ఉన్నారని చేయడం, అలాంటి పని చెయ్యవద్దు. మీకు దేవుడు సర్వ స్వతంత్రం ఇచ్చాడు. నువ్వు బొట్టు పెట్టుకున్నావు కాబట్టి నరకానికి వెళ్ళిపో అనడు, నువ్వు గాజులు వేసుకున్నావు కాబట్టి బల్ల దగ్గర రావద్దు అనడు. మన దేవుడు మనకు అవకాశం ఇచ్చాడు. మనుషులైతే వారు ఏం చేస్తున్నారో చూస్తారు, దేవుడైతే ఎందుకు చేస్తున్నారు అనేది చూస్తాడు. బొట్టు తీస్తే నువ్వు మందిరానికి వెళ్ళొద్దు అన్నాడు భర్త, ఆ స్త్రీ బొట్టు పెట్టుకున్నా కూడా దేవుడు లెక్క అడగడు. ఇంకా చాలా సబ్జెక్ట్ ఉంది ఇలా చెప్పుకుంటూ పోతే. కానీ ఒక్కటి మాత్రం నేను చెప్పేది ఒకటే, ఎవరు ఎలా చేస్తారనేది ఎప్పుడు పక్క వాళ్ళతో పోల్చుకోవద్దు, వేరే వాళ్ళ గురించి అనుకోవద్దు, లేదంటే వేరే వాళ్ళు చూస్తారని అనుకోవద్దు. మన భక్తి మనం చేద్దాం, దేవునికి నచ్చిన భక్తి చేద్దాం. మనందరము కూడా ఎవరి మీద డిపెండ్ అయిన లేము, మనం indipendent. దేవుడు మనకు అంత గొప్ప అవకాశం ఇచ్చాడు కాబట్టి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.